టిడ్కో ఇళ్ల కోసం అవసరమైన వారు దరఖాస్తులు చేసుకోవాలని నెల్లూరు నగర కమీషనర్ వైభవ్ నందన్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలకు టిడ్కో ఇళ్ల అవసరం ఉందని, ఈ టిడ్కో ఇళ్లకు అర్హులైన వారంతా దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల దినం సందర్భంగా ఇప్పటివరకు నలభై ఆరు ఫిర్యాదులు వివిధ అంశాలపైన ఇవ్వడం జరిగింది. అందులో హౌసింగ్ సెక్షన్ సంబంధించి, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, రెవెన్యూ, ఇంజనీరింగ్ సంబంధించి వివిధ సమస్యలపైన ప్రజలు విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇప్పుడు పిఎంఏవై టూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన సెకండ్ ఫేజ్ కింద ఇల్లు ఇప్పటికే శాంక్షన్ అయ్యి అవి గ్రౌండింగ్కి ఆర్డర్స్ కూడా రావడం జరిగింది. అయితే ఇంకా ఎవరైనా ఇల్లు లేని వారు అప్లై చేయదలుచుకోగలిగినట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ సెక్రటరీ ద్వారా ఈ పిఎంఏవై టూ పథకం ద్వారా ఇల్లు పొందాల్సిందిగా తెలియజేస్తున్నాను. అర్హులైనటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇల్లు ఇవ్వాలనేటువంటిది ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క సమిష్టి నిర్ణయం. కాబట్టి ఇంకా ఇల్లు లేని వారు అర్హులైనటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయాలు వెళ్ళి అక్కడ కమ్యూనిటీ సెక్రటరీ ద్వారా ఇంటికి అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు సిటీ నియోజకవర్గంలో నాలుగు వందల యాభై మందికి పైగా, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో తొమ్మిది వందల తొమ్మిది వందల మందికి కొత్తగా ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది. ప్రజలు ఈ విషయాన్ని కూడా గమనించగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా టిడ్కో ఇళ్లను కూడా త్వరలో పూర్తి చేసి అవి కూడా సంబంధిత లబ్ధిదారులు కూడా అందజేస్తామని చెప్తున్నాము. ఇక టౌన్ ప్లానింగ్ సంబంధించి ఇప్పుడు బీపీఎస్ అనేది వస్తుంది అనేటువంటి ఒక ముందస్తు ఆలోచనతో కొంతమంది ఇప్పటికే ఉన్నటువంటి బిల్డింగ్స్ పైన అదనపు ఫ్లోర్లు కడుతున్నారని చెప్పి మనకు వార్తాపత్రికలు అడ్వర్స్ న్యూస్ వస్తున్నాయి. దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పురపాలక శాఖ మాత్య మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. ఎవరైనా సరే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ పైన బీపీఎస్ వస్తుందనేటువంటి ఈ ఆలోచనతో, దురుద్దేశంతో కనుక అదనపు ఫ్లోర్లు వేసినట్లయితే ఖచ్చితంగా వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా వారికి బిల్డింగ్ ప్లాన్ ఎన్ని ఫ్లోర్లకైతే అనుమతించారో అంతవరకే కట్టుకోవాలని చెప్పి, అదనపు ఫ్లోర్లు కనుక వేసినట్లయితే మీ మధ్యకాలంలో మీరందరూ చూశారు, మనము జేమ్స్ గార్డెను, వెంకటరామపురంలో మూడు బిల్డింగ్స్ పైన ఉన్నటువంటి అదనపు ఫ్లోర్లను తొలగించడం జరిగింది. ఆ విధంగా ఖచ్చితంగా అదనపు ఫ్లోర్ తొలగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు నెల్లూరు, ప్రకాశం, ఈ చిత్తూరు జిల్లాలకు సాధారణంగా అక్టోబర్ నుండి నవంబర్ మాసాల్లో సైక్లోన్స్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు, నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ వల్ల కావచ్చు ఎక్కువ వర్షపాతం ఉంటుంది. కాబట్టి రానున్న వర్షాలకు ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా సిటీలో ఉన్నటువంటి ప్రధాన కాలువల్లో పూడికతీత కార్యక్రమం ఇప్పటికే మొదలైంది. ఇప్పుడు ఎక్కడైతే ప్రధాన కాలువలు ఉన్నాయో మనకి వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువ నీరు ఆ కాలువలు గుండా వెళ్తుందో వాటన్నింటి కూడా ఈ మధ్య ప్రత్యక్షంగా పరిశీలించి వాటిని పూడికతీత కార్యక్రమం టేకప్ చేశాం. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా కొత్తగా జిల్లాకు వచ్చిన వెంటనే ఆయన మీరు ఈ మంత్ ఎండ్ నాటికి ఎక్కడైతే మేజర్ డ్రైన్స్, చోక్ పాయింట్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని క్లీన్ చేయాల్సిందే కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా మ్యాన్ హోల్స్ ఎక్కడైతే మ్యాన్ హోల్ రిపేర్స్ రిపేర్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా సర్వే చేయించి మ్యాన్ హోల్ రిపేర్స్ కూడా టేకప్ చేస్తాము. అదేవిధంగా వర్షాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటూ ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు కానీ, ఎక్కడైనా మీకు ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చినప్పుడు వరదకు గురయ్యేటువంటి ప్రాంతాలు లేదా ముంపుకు గురయ్యేటువంటి రోడ్లు, కాలువలు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే వాటిని పరిశీలించి తగు చర్యలు తీసుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఈరోజు కూడా ముత్తురాజు వారి వీధిని సందర్శించడం జరిగింది. అట్లా ఏవైనా సరే వర్షాలు వర్షాలు వచ్చినప్పుడు క్రమంగా ఇబ్బందులు గురయ్యేటువంటి ప్రాంతాలు మాకు మా దృష్టికి వచ్చిన వాటికి వెంటనే యాక్షన్ ప్లాన్ రెడీ చేసి చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలు కూడా మీ వైపు నుంచి ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ వర్షాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి చోట మనము మార్నింగ్ స్ప్రేయింగ్ యాక్టివిటీ, మార్నింగ్ అంతా కూడా స్ప్రేయింగ్ యాక్టివిటీ, బ్లీచింగ్, స్ప్రింక్లింగ్ చేస్తున్నాము. ఈవినింగ్ టైమ్స్లో ఫాగింగ్ కూడా చేస్తున్నాము. గతంలో ఎప్పుడు లేని విధంగా ప్రతిరోజు ప్రతి వార్డులో ఏదో ఒక చోట ఈ ఫాగింగ్ యాక్టివిటీ, స్ప్రేయింగ్ యాక్టివిటీ జరుగుతుంది. దీనికి మలేరియా టీంను ఒకటి ఎస్టాబ్లిష్ చేసి మలేరియా టీంకి సపరేట్ టీం ద్వారా మనం ప్రతిరోజు స్ప్రేయింగ్ అండ్ ఫాగింగ్ యాక్టివిటీని చేస్తున్నామని చెప్పి ప్రజలు కూడా ఎక్కడైనా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ ఫాగింగ్ మలేరియా టీంకి చెప్పినట్లయితే అక్కడ స్ప్రేయింగ్, ఫాగింగ్ యాక్టివిటీ కూడా టేకప్ చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.